ఇండియా కూటమికి ప్రధాని అభ్యర్థి ఎవరు? రాహుల్ గాంధీ అని చెప్పి కాంగ్రెస్ చెప్పగలరా అని చెప్పి మీరు ప్రతిసారి సవాల్ చేస్తున్నారు. మీరు కూడా గతంలో చాలాసార్లు ఎన్నికలకు వెళ్ళారు. మొన్న వెళ్ళినప్పుడు ఎన్నికలకు కూడా ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరనేది కూడా చాలా రాష్ట్రాల్లో ప్రకటించలేదు. మరి మొన్న బీసీని ముఖ్యమంత్రి చేస్తామన్నారు కాబట్టి ఒకవేళ అభ్యర్థి పేరు ప్రకటిస్తే మీకు వచ్చే ఎనిమిది సీట్లు కూడా రావనుకున్నారా? మరి మీరు కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమి మీద ఎందుకు సైలెంట్ చేయాల్సి వస్తుంది ఆరోపణ?
రెండు విషయాలు. ఒకటేమో ఇండియా కూటమిలో ఎవరు ప్రధానమంత్రి అవుతారు దానికి స్పష్టత లేదు, నెంబర్ వన్. శ్రీధర్ ఒక రెండు nineteen seventy seven to two thousand fourteen వరకు అనేక ప్రభుత్వాలు చూసాం. ఒకటే ఐదు సంవత్సరాలు అనేక మంది ప్రధానమంత్రులు కూడా ఈ దేశం చూసింది. ప్రజలు అసహించుకున్నారు, అరే ఈ అతుకుల బొంద సంసారం ఏంది, ఎప్పుడు ప్రభుత్వం కూలిపోతుంది, ఈ స్టెబిలిటీ ఉండాలి, గవర్నమెంట్ ఉండాలి, స్టబ్బన్గా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ప్రజలు భావించారు. ఆ సంకీర్ణ రాజకీయాలకు అసహించుకున్నారు. మళ్ళీ రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఇండియా పేరిట, అంటే ఇండియా అనే సెంటిమెంట్ను వాడుకొని ఇండియా పేరిట మళ్ళీ సంకీర్ణ రాజకీయాలని ప్రజల నెత్తిన రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు, మీకు తెలుసు. కానీ ప్రజలు విసిగిపోయి దాని ఫలితం మీద చూసి దానివల్ల నష్ట జరిగిన నష్టం మీద చవిసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సంకీర్ణ రాజకీయాలు అధికారంకి వచ్చే ఆస్కారం లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుందా, ఇంకోరు అవుతుందా, ఇంకోరు అవుతుందా తెలియదు, కానీ అసలు ఆ సంకీర్ణమే వచ్చే ఆస్కారం లేదు.